పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత విషయంలో న్యాయపరమైన చర్యలు తీసుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఈ మేరకు ఢిల్లీలోని పలువురు న్యాయ నివాదులతో party party working president K T R ఆధ్వర్యంలో సీనియర్ నాయకుల బృందం చర్చలు జరిపింది. అటు రాజ్యాంగ నిపుణులతోనూ ఇవాళ పార్టీ ప్రతినిధి బృందం సమావేశమైంది. ఇప్పటికే పార్టీ ఫిరాయింపుల విషయంలో మణిపూర్కు సంబంధించి ఎమ్మెల్యే సహా సుప్రీంకోర్టు పలు తీర్పులు ఇచ్చిందని రాజ్యాంగ నిపుణులు చెప్టప్ ఆర్యమా సుందరం పార్టీ బృందానికి తెలిపారు. గతంలో మాదిరిగా అనర్హత వేటు విషయంలో సుదీర్ఘకాలం పాటు నిర్ణయం తీసుకోకుండా స్పీకర్ ఈ అంశాన్ని నాంచలేరని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టులో వేసిన పిటిషన్తో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన స్పీకర్కు చేసిన ఫిర్యాదు విషయాన్ని వాటికి సంబంధించిన పత్రాలను న్యాయ నిపుణులకు బీఆర్ఎస్ నేతలు అందించారు. ఈ విషయంలో ప్రస్తుతం సుప్రీంకోర్టు మార్గదర్శకాలు స్పష్టంగా ఉన్నందున హైకోర్టు సైతం ఎక్కువ కాలం వాయిదా వేసే అవకాశం లేదని న్యాయ నిపుణులు తెలిపారు. హైకోర్టు నిర్ణయం త్వరగా ప్రకటించుకుంటే సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశం ఉందన్నారు. సుప్రీంకోర్టు తీర్పుతో పాటు న్యాయ కోవిదులు, రాజ్యాంగాన్ని నిపుణులు చెబుతున్న సలహాలు, సూచనల మేరకు న్యాయ పోరాటం కొనసాగిస్తామని KTR తెలిపారు. త్వరలోనే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామన్నారు. హైకోర్టు లేదా సుప్రీంకోర్టు ద్వారా నెల రోజుల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు అంశం తేలిపోతుందని KTR విశ్వాసం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు తప్పవని, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ప్రజాక్షేత్రంలోనే బుద్ధి చెప్తామన్నారు. ఒకవైపు జాతీయ స్థాయిలో పార్టీ ఫిరాయింపులపైన శుద్ధపూస ముచ్చట్లు చెబుతూ తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేలా కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుందని KTR మండిపడ్డారు. త్వరలోనే కోర్టుల సహాయంతో కాంగ్రెస్ పార్టీకి సరైన గుణపాఠం చెప్తామన్నారు.
పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత విషయంలో న్యాయపరమైన చర్యలు తీసుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఈ మేరకు ఢిల్లీలోని పలువురు ప్రముఖ న్యాయవాదులతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆధ్వర్యంలో సీనియర్ నాయకుల బృందం చర్చలు జరిపింది. అటు రాజ్యాంగ నిపుణులతోనూ ఇవాళ పార్టీ ప్రతినిధి బృందం సమావేశమైంది. ఇప్పటికే పార్టీ ఫిరాయింపుల విషయంలో మణిపూర్కు సంబంధించి ఎమ్మెల్యే సహా సుప్రీంకోర్టు పలు తీర్పులు ఇచ్చిందని రాజ్యాంగ నిపుణులు చాప్టర్ ఆర్యమా బృందం పార్టీ బృందానికి తెలిపారు. గతంలో మాదిరిగా అనర్హత వేటు విషయంలో సుదీర్ఘకాలం పాటు నిర్ణయం తీసుకోకుండా స్పీకర్ ఈ అంశాన్ని నాంచలేరని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టులో వేసిన పిటిషన్తో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన స్పీకర్కు చేసిన ఫిర్యాదు విషయాన్ని, వాటికి సంబంధించిన పత్రాలను న్యాయ నిపుణులకు బీఆర్ఎస్ నేతలు అందించారు. ఈ విషయంలో ప్రస్తుతం సుప్రీంకోర్టు మార్గదర్శకాలు స్పష్టంగా ఉన్నందున హైకోర్టు సైతం ఎక్కువ కాలం వాయిదా వేసే అవకాశం లేదని న్యాయ నిపుణులు తెలిపారు. ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత విషయంలో న్యాయపరమైన చర్యలు తీసుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సవిన్ అందిస్తారు. సవిన్, పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత విషయంలో న్యాయపరమైన చర్యలకు బీఆర్ఎస్ ముందుకు వెళ్తున్న పరిస్థితి, పూర్తి సమాచారం ఏంటి?
ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ తో పాటు పాడి కౌశిక్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ కోరుతోంది. ఇప్పటికే హైకోర్టులో దీనిపై వాదనలు నడుస్తున్నాయి. హైకోర్టులో వచ్చే తీర్పును బట్టి సుప్రీంకోర్టును ఆశ్రయించాలనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉంది. ఇప్పటికే దీనిపైన B R S party working president K T R గతంలోనే సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేయడంతో పాటు రాజ్యాంగ నిపుణుల సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్తామంటూ ప్రకటించారు. అందులో భాగంగానే మొన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తో పాటు మాజీ మంత్రి మరో కీలక నేత హరీష్ రావు ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీతో వీళ్ళిద్దరితో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డితో పాటు రాజ్యసభ సభ్యులు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఈ రోజు న్యాయ నిపుణులతో పాటు రాజ్యాంగ నిపుణులతో కూడా సమావేశమయ్యారు. హైకోర్టులో వచ్చే తీర్పును బట్టి బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, గతంలో మణిపూర్ లాంటి విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలపై అనర్హ ఎమ్మెల్యేపై అనర్హత వేటు విషయంలో సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, స్పీకర్ కు అనర్హత వేటు వేయమని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు విష వేటు వేసే విషయంలో సుప్రీంకోర్టును హైకోర్టులో వచ్చే తీర్పును బట్టి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాము, సుప్రీంకోర్టులో ఖచ్చితంగా వాళ్ళపై అనర్హత వేటు పడుతుందని భావిస్తోంది. అందులో భాగంగానే త్వరలో తెలంగాణలో పది అసెంబ్లీ స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తాయంటూ B R S party working president K T R చెప్తున్నారు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ పార్టీ మారిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుంది, వారిపై ఖచ్చితంగా సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తామంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తూనే మరోవైపు పార్టీలో మిగిలిన ఎమ్మెల్యేలను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే తరచుగా బీఆర్ఎస్ పార్టీ నేతల నుంచి ఇట్లాంటి ఆ వ్యాఖ్యలు వస్తున్నాయి. అందులో భాగంగా ఢిల్లీ వెళ్లిన బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలు సుప్రీంకోర్టుకు సంబంధించిన సీనియర్ న్యాయవాదులతో పాటు రాజ్యాంగ నిపుణులతో భేటీ అయ్యి ఈ ఎమ్మెల్యేల అనర్హత వేటు అంశంపై చర్చి చర్చిస్తున్నారు.
Right, thank you Saveen.